హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ singer and anchor Manjula Yadav. Welcome to R L R media. వేదిక మాది పాట మీది ప్రోగ్రామ్ కి స్వాగతం. ఈ రోజు మనం మరొక గెస్ట్ తో మీ ముందుకు వచ్చాము. తన పాటలు చాలా అంటే చాలా వినసొంపుగా ఉంటాయి. సో మరి తన పాటలు ఏంది, తన గురించి తెలుసుకుందాం. నమస్తే అమ్మా, బాగున్నారా?
నమస్తే మేడం. బాగున్నాను.
మీ పేరు?
హేమలత,
హేమలత. ఎక్కడ మనది?
ఎల్కపల్లి.
ఎల్కపల్లి. మన ఆర్ఎల్ఆర్ మీడియాలో ఉప్పమ్మ వాడింది సింగర్ ఉపేంద్రమ్మ. సో వాళ్ళ సిస్టర్ కదా మీరు.
ఉమ్,
సో మస్తు పాడింది మీ అక్క.
ఉమ్,
మీ అక్క కూడా గంట గంటన్నర తీసుకున్నాం ఇంటర్వ్యూ.
ఉమ్.
సో మరి మీ అక్కని మించి పాడాలి చెల్లంటే, సరేనా?
సరే మేడం.
మరి ఫస్ట్ ఏ పాటతో మొదలు పెట్టబోతారు?
ఏ పాట అయినా ఏం కాదుగా మేడం.
ఏదైనా
కళ్ళగంటి కళ్ళగంటి అన్న పాట.
కలగంటి కలగంటి, సరే పాడండి.
కలగంటి కలగంటి నేను కలగంటి శ్రీరామ రామచంద్రుడా ఏం కలగన్నవే సదారాల శ్రీరామ రామచంద్రుడా నిండున్న కురాడి నేను కలగంటి శ్రీరామ రామచంద్రుడా కలగంటి కలగంటి నేను కలగంటి శ్రీరామ రామచంద్రుడా ఏం కలగన్నవే సదారాల శ్రీరామ రామచంద్రుడా నీళ్ళ మీది మెగ్గము నేను కలగంటి శ్రీరామ రామచంద్రుడా కలగంటి కలగంటి నేను కలగంటి శ్రీరామ రామచంద్రుడా ఏం కలగన్నవే సదారాల శ్రీరామ రామచంద్రుడా వీధులు వృక్షము నేను కలగంటి శ్రీరామ రామచంద్రుడా కలగంటి కలగంటి నేను కలగంటి శ్రీరామ రామచంద్రుడా ఏం కలగన్నవే సదారాల శ్రీరామ రామచంద్రుడా విడిపడ్డ గుర్రాలు నేను కలగంటి శ్రీరామ రామచంద్రుడా కలగంటి కలగంటి నేను కలగంటి శ్రీరామ రామచంద్రుడా కుచిన్న ముచ్చము నేను కలగంటి శ్రీరామ రామచంద్రుడా కలగంటి కలగంటి నేను కలగంటి శ్రీరామ రామచంద్రుడా ఏం కలగన్నవే సదారాల శ్రీరామ రామచంద్రుడా కుచ్చారాని ముచ్చము నేను కలగంటి శ్రీరామ రామచంద్రుడా కలగంటి కలగంటి నేను కలగంటి శ్రీరామ రామచంద్రుడా ఏం కలగన్నవే సదారాల శ్రీరామ రామచంద్రుడా విడిబడ్డ గుర్రాలు నేను కలగంటి శ్రీరామ రామచంద్రుడా కలగంటి కలగంటి నేను కలగంటి శ్రీరామ రామచంద్రుడా ఏం కలగన్నవే సదారాల శ్రీరామ రామచంద్రుడా కుచ్చారాని ముచ్చమ్ము నేను కలగంటి శ్రీరామ రామచంద్రుడా కలగంటి కలగంటి నేను కలగంటి శ్రీరామ రామచంద్రుడా ఏం కలగన్నవే సదారాల శ్రీరామ రామచంద్రుడా లేతమ్మ మిడికమ్మ నేను కలగంటి శ్రీరామ రామచంద్రుడా కలగంటి కలగంటి నేను కలగంటి శ్రీరామ రామచంద్రుడా ఏం కలగన్నవే సదారాల శ్రీరామ రామచంద్రుడా పచ్చి పసుపు తోట నేను కలగంటి శ్రీరామ రామచంద్రుడా కలగంటి కలగంటి నేను గంటి శ్రీరామ రామచంద్రుడా ఏం కలగన్నవే సోదరాల శ్రీరామ రామచంద్రుడా.
హేమలత గారు ఫస్ట్ పాటే శ్రీరామ రామచంద్రుడా అనే పాటతో మంచిగా మొదలు పెట్టారు. సో మరి ఈ పాటలన్నీ ఎక్కడ నేర్చుకున్నారు మీరు?
మా అమ్మ పాడుతుంటే నేర్చుకునేది మేడం.
మీ అమ్మని కూడా పట్టుకొస్తే అయిపోగా, మీ అక్క అయిపోయి మీరు మీ అమ్మని కూడా పట్టుకొస్తే అయిపోగా. అమ్మ ఎక్కడ ఉంటది?
ఊర్లో ఉంటుంది,
ఊర్లో ఉంటది. మరి ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు?
ఇక్కడ పనులు చేస్తా, ఇళ్ళల్లో పని చేస్తా.
పనులు చేస్తున్నారు. ఓకే. పిల్లలు, ఫ్యామిలీ ఎంతమంది పిల్లలు?
ఇద్దరు అబ్బాయిలు,
ఇద్దరు అబ్బాయిలు. చాలా పెద్దోళ్ళేనా?
పెద్దోళ్ళే మేడం.
ఏం పేరు వాళ్ళ పేరు?
నిఖిల్, అఖిల్.
మరి నువ్వు పాటలు పాడతాను ఎప్పుడన్నా అనుకున్నావా ఇట్లా?
ఇక సెల్లులలో వస్తుంటే నాకు వస్తాయి కదా పాడాలి అనేది అనుకునేదాన్ని.
అంతే. మరి ఇట్లా అవకాశం వచ్చినందుకు ఏమనిపిస్తుంది నీకు?
చాలా సంతోషం అనిపిస్తుంది.
చాలా సంతోషం. నువ్వు పాటలు పాడుతుంటే మరి మీ ఇంట్లో ఎవరు మంచిగా పాడాలి పాడాలి అని ఎంకరేజ్ చేస్తారు ఎవరన్నా?
మా పిల్లలు అంటారు, మా ఆయన అంటారు.
మీ ఆయన. మీ ఆయన పేరు ఏం పేరు?
పరశురాం.
పరశురాం. మంచి పేరు పెట్టిరుగా మీ ఆయన, హేమలత పరశురాం, మంచిగా ఉంది పేరు. ఇప్పుడు బతుకమ్మ వస్తుందిగా, బతుకమ్మ మీద పాడతారా?
రామయ్య సీతమ్మ కోలు సారెల్లి పొంగ కోలు పరమజాతి పూలు కోలు పాలి రామేచు కోలు పోవయ్య దేవుడా కోలు తేవయ్య పూలు కోలు మనది కాదు సీత కోలు మన్నీల తోట కోలు మనకంటే ఎక్కువ కోలు మన్నీలెవరయ్యా కోలు పయన సీతమ్మ కోలు తోట లోపలికి కోలు పట్టుగుడ్డలు జీరి కోలు పైకా శాబోసి కోలు వన్యగుడ్డలు జీరి కోలు వడికా శాబోసి కోలు వంచనయా కొమ్మ కోలు ఒలి గదులకుంటా కోలు కోసేనయా పూలు కోలు ఒడి తిరిగాకుంటా కోలు అంతల్లే మా తోట కోలు మన్నీళ్ళొచ్చారా కోలు ఎవరమ్మ మా తోట్ల కోలు ఎవరమ్మ మీరు కోలు దేశాలు ఏలేటి కోలు దేవుని బిడ్డను కోలు రాజాలు వేలేటి కోలు రాముల భార్యను కోలు పజాలు చదివేటి కోలు బంటు సెల్లెలని కోలు అటైత మా ఇంటి కోలు పెద్ద కోడలు వే కోలు అంటీర తోటడా కోలు ఇంటి మాటలు కోలు కోసిన పూలన్నీ కోలు కొల్లలుగా జల్లి కోలు వరవారని తోట కోలు వగ్గువాడ గదరా కోలు బరబారని తోట కోలు బగ్గున్న మండ కోలు, భూమి మీద చెట్టు కోలు పుట్టాక పోను కోలు, పుట్టినవి చెట్టు కోలు పెరిగాక పోను కోలు, పెరిగిన ఈ చెట్టు కోలు పుయ్యాక పోను కోలు, పూసిన ఈ పూలు కోలు పెట్టాక పోను కోలు, పెట్టిన వారంతా కోలు పెళ్ళిగాక పోను కోలు. అంతే.
బాగుంది పాట. పదాలు మా కొన్ని కొత్త ఉన్నాయి చూసిరా, పట్టు చీరలని కోళ్ళు బాగున్నాయి. ఎందు అంటే నాకు కూడా ఈ పాట వేరే తిరిగి వచ్చు, కానీ ఈ పాట ఎందుకని మా తోట అనగానే ఈ పాట బగ్గున కాలిపోమంటది చిచ్చి
ఆయనే మరి మా ఇంటి దాని అన్నందుకే ఆమె కోపం వచ్చి అట్లా కోసిన పూలన్నీ పని వల్ల జరుగుతుంది అన్నట్టు.
అంటే మా ఇంటి దాని అంటే తప్పన్నట.
ఆ తప్పుగా అనుకొని ఆమె అట్లా చేసింది.
అంటే కరెక్ట్ అర్థం దొరకట్లేదు నాకు ఈ పాటది, ఎంత దూరం పోయినా గానీ.
అంతే.
బతుకమ్మ మీద పాట మంచిగా పాడినావు. ఇంకా అంతకుముందుకు ఏం చేసేది? ఇక్కడ రాకముందుకు ఊళ్ళల్లో ఏం చేసేవారు మీరు?
పొలం పనులు చేసేది
పొలం పనులు, వ్యవసాయం ఎట్లుందా? ఎన్ని ఎకరాలు?
ఉన్నది మాకు రెండు ఎకరాలు.
రెండు ఎకరాలు. మరి పొలాలలో ఏం పాటలు పాడుకునేవాళ్ళు?
ఇక ఇవే పాడేది.
ఇయ్యే. ఇంకేం వస్తాయి?
గడ్డలు సిప్పందుకొని గంగడి భుజానేసుకొని, గడ్డలు సిప్పందుకొని గంగడి భుజానేసుకొని, గొర్రెలగాయమనే పోతి మా గొల్లన్న, గొర్రెల మంద దొడ్ల ఉండరా గొల్లన్న, నిమ్మ చెట్టు నీడలాయనా గొల్లన్న, నీకు నాకు నిందలాయరా గొల్లన్న, గడ్డలు సిప్పందుకొని గంగడి భుజానేసుకొని గొర్రెలగాయని పోతివా గొల్లన్న. ఇది ఇంతే మేడం.
ఇంతే వస్తుందా? ఇంకా రాదా?
ఓకే,
నేను గొల్లలన్నా ఏమన్నారు? పాపం చేసి కొంచెం ఏమంటే అంతే.
ఈ పాట ఇంతే మేడం.
మీరు ఇంత కాయ కట్టుకోరా? ఓకే. మరి పాటలు ఇట్లా పాడుతున్నారు, ఏం చదువుకున్నారు మీరు?
నేనేం చదువుకోలే మేడం.
ఏం చదువుకోలే. ఏం చదువుకోకున్నా పాటలు ఎందుకు చదువుకోలే మరి? మీ అమ్మలు పంపేలేరా? నువ్వు చదువుకోలేరా?
ఇక మా అమ్మల్నే పంపేయాలి అప్పుడు కొద్దిగా పరిస్థితి బాగాలేక
మొత్తమే చదువుకోలే.
ఆవుల కాడికి వెళ్ళేది.
ఆవుల కాడ వేరు. మరి పాటలన్నీ ఎవరు కాంచి నేర్చుకున్నారు?
ఇక మళ్ళా తర్వాతకి పొలం పనులకు మా అమ్మతో వెళ్ళేదిగా, ఇంకా ఆడ పాడుతుంటే నేర్చుకునేదాన్ని.
మరి నీకు ఏ పాట బాగా ఇష్టం? ఎక్కువ ఏ పాట పాడుకుంటావు ఎప్పుడు?
ఇదే రామయ్య సీతమ్మ, ఇది మళ్ళీ ఇప్పుడు ఇందాక పాడుతుందిగా మేడం.
ఇదేంటే ఇంకా వేరే పాటలు ఏమొస్తాయి
కలిసి ఉండారాదా, కంచంలో మెతుకోలే కలిసి ఉండారాదా, కూరట్లో కలివోలే కూడుండారాదా.
ఇట్లా పాట? ఇదేమో మన దేవకమ్మని ఇళ్ళ వాడింది బాగా.
శివ శివ నల్లి కూర శివ నల్లి కూర తెచ్చాడై దేవి కిచ్చాడైరా, సేమ్ ఇట్లనే ఉంది.
అట్నే అట్లా ఉంది, ఇట్లా ఉంది.
మీ అమ్మాయికి ఇట్లా సొంతంగా కట్టేదా పాటలు? మరి
ఆమె కూడా నేర్చుకునేది, పొలంలో పోయిన కాడ నేర్చుకునేది.
నేర్చుకునేది,
గీ పాట గిట్లా పాడాలి, గీ పాట గిట్లా పాడాలని చెప్పేది అన్నట్టు.
మళ్ళీ మీకు నేర్పేది, నేర్చుకునేది మీకు నేర్పేది.
మాకు నేర్పి మాకు నేర్పించేది.
భలే మంచి బాగుంది మీ అమ్మ పద్ధతి.
ఉమ్.
ఎందుకంటే తను నేర్చుకుని ఆ బిడ్డలకు కూడా వంచాలి ఖచ్చితంగానే తపన ఉంది చూసిరా మీ అమ్మది, చాలా గొప్ప విషయం.
ఉమ్.